Hi hello welcome to my channel thoughtsonfood. So ఇప్పుడు మనం వీడియో వచ్చేసి జనవరి సెకండ్ది. సో న్యూ ఇయర్ బ్లాగ్ చూసారా? చూడుకుంటే చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే జాన్ సెకండ్ నుంచి నేను లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుందాము అని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాను. సో అందులో ఫస్ట్ రోజు అనమాట సోంపు అలాగే జీలకర్ర అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. సో ఈ లోపల నేను వాకింగ్కి అయితే వెళ్ళేసి వద్దాము అని చెప్పి వాకింగ్కి స్టార్ట్ అయిపోయాను. ఒక three thousand five hundred ste steps అయితే వేశాను. సో ఏంటంటే ఫస్ట్ రోజే కదా, హెవీగా మనం పెట్టేయకూడదు అని చెప్పేసి ఫస్ట్ రోజు అయితే త్రీ ఫైవ్ చేశాను మార్నింగ్. మళ్ళీ ఈవినింగ్ కొంచెం చేశాను, అది చూపిస్తాను. ఇప్పుడైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న డీటాక్స్ డ్రింక్ అయితే గ్లాస్లో వేసుకొని తాగుతాను. సో ఏంటంటే దీనివల్ల మనకి కొంచెమైనా ఫ్యాట్ బర్నింగ్ అవుతుంది అని చెప్పేసి డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటూ ఉంటాము. అట్లీస్ట్ డైజెషన్ ప్రాబ్లం అయినా ఉండదు, ఇది జీలకర్ర అలాగే సోంపు కాబట్టి. సో నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఓట్ ఓట్స్ మీల్ అనమాట. ఓవర్ నైటే ఇది ఓట్స్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాము. ఇప్పుడు మార్నింగ్ కొంచెం పాలు, తేనె, అలాగే ఏమైనా ఫ్రూట్, యాపిల్ ఉంటే యాపిల్, పొమగ్రనేట్ ఉంటే పొమగ్రనేట్, సో అది వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాను. ఈ వన్ వీక్ అంతా కూడా టీ కానీ కాఫీ కానీ తాగకుండా ఉండాలి నేను, నో షుగర్ అనమాట. ఇంకా డీప్ ఫ్రైస్ డీప్ ఫ్రైస్ చాలా తగ్గించేసాను. ప్లస్ ఈ week అంతా కూడా డీప్ ఫ్రైస్ ఉండదు, ఆయిల్ చాలా తక్కువతో యూస్ చేద్దాము ఈ వన్ వీక్ వరకు అని చెప్పి డిసైడ్ చేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే తర్వాతి రోజుకి బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను న్యూ ఇయర్ వ్లాగ్లో అయితే చూపించాను ఇది మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ. సో ఇదైతే ఇప్పుడు నానబెడుతున్నాను. సో మనకి రేపు మార్నింగ్కి ఇడ్లీ వేసుకోవచ్చు అని చెప్పేసి వన్ గ్లాస్ మినపప్పుకి టూ గ్లాస్ ఇడ్లీ రవ్వ అయితే వేసాను. సో అవి నానబెట్టి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్కి కర్రీస్కి పప్పు కూడా నానబెట్టాను. అలాగే ఒక బౌల్లో వాటర్ పోసేసుకొని అందులో సాల్ట్ వేసుకొని చిక్కుడుకాయలు అయితే వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలకి ఎక్కువ మనకి పెస్టిసైడ్స్ కొడతారు, మందులు కొడుతూ ఉంటారు. సో అందుకని నేనైతే ఇందులో సోక్ చేసి పెట్టేస్తాను ఒక హాఫ్ అన్ అవర్ వరకు. తర్వాత వాటిని క్లీన్ చేసేసి ఒలిచేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత ఏంటంటే చిక్కుడుకాయ ఫ్రైలోకి ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో అదేంటంటే వెల్లుల్లి వేస్తాం దాంట్లో. వెల్లుల్లి ఏమో నేను ఇంకా ఒలిచి పెట్టుకోలేదు. సో పనిలో పని అని చెప్పేసి మొత్తం ఒలిచేసుకున్నాను వెల్లుల్లి కూడా.
నెక్స్ట్ చిక్కుడుకాయల్ని బాయిల్ చేసుకోవచ్చు కుక్కర్లో, బట్ నేనేంటంటే స్టీమ్ చేద్దాం, హెల్తీగా తీసుకోవాలనుకున్నాం కదా, సో అని చెప్పి ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టు ట్వంటీ మినిట్స్లో మనకు అయిపోద్ది చెక్ చేసుకుంటే. నెక్స్ట్ వెల్లుల్లి కూడా ఫుల్గా ఒలిచి పెట్టేసుకున్నాను పాయలు పాయలు. నెక్స్ట్ ఇప్పుడు పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో కొంచెం శనగలు, అలాగే ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి, కొబ్బరి పౌడర్. కొబ్బరి పౌడర్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే యూస్ చేశాను. యాక్చువల్లీ కొబ్బరిని ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి చిన్న చిన్న పీసెస్ చేసుకొని చేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ అవైలబుల్గా ఉంది. ఇది మనం ఇంట్లోనే నేను కాయల్ని చిన్న చిన్న పీసెస్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను పౌడరు. సో ఇది మనకి ప్యాకెట్ కొబ్బరి పౌడర్ అయితే కాదు. సో నెక్స్ట్ అయితే అదైతే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంక ఇవైతే స్టీమ్ అయిపోయాయి చిక్కుడుకాయలు. సో అవి పట్టుకొని నలుపుకొని చూసుకోవాలి బాగా కుక్ అయ్యాయా లేదా అని. నాకైతే కుక్ అయిపోయాయి ట్వంటీ మినిట్స్. తర్వాత ఆఫ్ చేసేసుకున్నాక తర్వాత చెక్ చేస్తే నాకు బాగానే కుక్ అయిపోయాయి. సో ఇవంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో ఈ వన్ వీక్ ప్యాకెట్ ఫుడ్ కూడా తీసుకోకూడదు, only హోమ్ మేడ్ ఫుడ్డే తినాలి అని అనుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఫ్రై చేసుకుందాము చిక్కుడుకాయ ఫ్రైని. ఒక కడాయి పెట్టేసుకున్నాను, ఇది ఐరన్ కడాయి, ఐరన్ కడాయి పెట్టేసుకున్నాను. సో ఒక్క స్పూను ఆయిల్ వేసుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ అవి కుక్ అయిపోయాయి. జస్ట్ వాటర్ అందులోంచి వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవడమే అంతే. సో నేనైతే పోపు అన్నీ పెట్టేసుకుంటున్నాను, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఇంకా ఏంటది మినపప్పు, అలాగే వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, రెండు రెండు మూడు ఎండుమిరపకాయలు చించి వేసేసుకున్నాను. సో నెక్స్ట్ అవి ఫ్రై చేసేసుకోవడమే. స్టీమ్ చేసుకున్న చిక్కుడుకాయలు కూడా అందులో వేసేసుకోవాలి అవి ఫ్రై అయిపోయాక. సో అంతే, ఇంకా ఈజీ రెడీ అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు అయిపోతుంది. జస్ట్ అవి ఫ్రై అవ్వాలి, five minutes to ten minutes అంతే, ఈజీగా అయిపోతుంది. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపెట్టుకుందాము. సో నెక్స్ట్ సాల్ట్ సాల్ట్ మనం వేసుకొని ఉడకపెట్టుకోలేదు, స్టీమ్ చేసుకోలేదు. ఇంకా సాల్ట్ వాటర్లో కొంతసేపు ఉంచాము అంతే. సో చప్పగానే ఉంటాయి, సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపడింది. నెక్స్ట్ ప్రిపేర్ చేసుకున్నది పౌడర్ వేసుకోవాలి. ఇందులో నేను సాల్ట్ వేసాను, చూపించడం మర్చిపోయాను. ఈ పౌడర్లో సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో మనం అందుకని చూసుకొని ఫ్రైలో కొంచెం సాల్ట్ వేసాను ముందు, తర్వాత ఈ పౌడర్లో కూడా సాల్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే ఫ్రై వేసేసుకున్నాను. ఈ పౌడర్ వేసేసుకున్నాక మనకి ఎంతో టైం పట్టదు కదా, సో త్వరగా అయిపోతుంది. సో నెక్స్ట్ ఆఫ్ చేసేసుకోవడమే.
టేస్ట్ టేస్ట్ చూసుకొని ఆఫ్ చేసుకోవడమే. ఇంకా నా ఫ్రై అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే కినోవా రైస్ చేసుకుంటున్నాను. సో రైస్కి ఆల్టర్నేటివ్గా కినోవా తీసుకుంటున్నాను. సో ఇది ఒక సీడ్స్ లాగా ఉంటాయి, చిన్న చిన్న గింజలు గింజలుగా ఉంటుంది. ఇందులో సెలీనియం ఎక్కువ ఉంటుంది. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి సెలీనియం ఎక్కువ ఉన్న రిచ్ సెలీనియమే తీసుకోవాలి. సో మనకి అది సో కినోవాలో ఉంటుంది. సో అందుకని నేను కినోవా అయితే ఇవాళ ప్రిపేర్ చేసుకుందాము రైస్కి బదులు ఆల్టర్నేటివ్గా అని చెప్పి. సో నెక్స్ట్ అయితే పప్పుకి తాలింపు పెట్టేసుకుంటున్నాను. సో మట్టి పాత్రలో అయితే పప్పు చేసుకుంటున్నాను. సో మోస్ట్లీ నేను కిచెన్ యుటెన్సిల్స్ కూడా చేంజ్ చేసేసాను. ఇప్పుడు చేంజ్ చేయలేదులేండి, ఎప్పుడో ఏంటంటే మట్టి పాత్రలు ఒక రెండు కొనుక్కున్నాను. తర్వాత స్టీలు ట్రైప్లైయే వాడతాను మోస్ట్లీ. తర్వాత ఏంటంటే ఒక టూ ఐటమ్స్ మటుకు నా దగ్గర అల్యూమినియమే ఉన్నాయి. అవి ఫస్ట్ నుంచి ఉన్నాయి కాబట్టి ఇంకా నేను అవటి అవి బాగా వర్క్ అవుతూ ఉన్నాయి. ఏంటంటే ఒకటి ప్రెషర్ కుక్కర్, ఇంకోటి కరెంట్ కుక్కరు. సో రెండు కుక్కర్ని ఫ్యూచర్లో చేంజ్ చేయాలి. ప్రజెంట్ అయితే కుదరదు కానీ ఫ్యూచర్లో అయితే ప్లాన్ చేయాలి ఆ రెండు చేంజ్ చేయడానికి. మిగతావన్నీ నేను యూస్ చేసేటివన్నీ ట్రైప్లైయే. మోస్ట్లీ కుండ ఇది మట్టి పాత్ర కూడా యూస్ చేయను, ఎప్పుడో పప్పుకి అలా యూస్ చేస్తాను. పప్పు చేసినప్పుడల్లా మట్టి పాత్రలో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకే ఇంకా అన్నీ కూడా స్టీలు ట్రైప్లైయే యూస్ చేస్తాను. సో ఏంటంటే మనం హెల్తీగా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే కిచెన్ యుటెన్సిల్స్ కూడా మెయిన్ పాత్ర వహిస్తుంది. సో అందుకని ఇక్కడైతే పప్పు అయితే అయిపోతుంది. నెక్స్ట్ కినోవా కూడా అయిపోతుంది. కినోవా కూడా బాగుంటుంది టేస్టీగా. ఈ ఇయర్లో ఇంకొకటి ఏంటంటే ప్లాస్టిక్ని కూడా మోస్ట్లీ అవాయిడ్ చేద్దాము అనుకుంటున్నాను. సో మోస్ట్లీ నేను రీప్లేస్ చేసేసాను ప్లాస్టిక్ ఐటమ్స్ని. రీప్లేస్ చేసి ఇంకా పింగాణి, గ్లాసు, ఇంకా స్టీల్ ఇవే యూస్ చేస్తున్నాను ప్రజెంట్. ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి. సో అవేంటంటే మినిమమ్ యూస్ చేస్తాం కదా, సో అలా ఉన్నాయి. ఇంకైతే మన కినోవా పప్పు కూడా అయిపోయింది. సో నేనంటే ఐరన్ కడాయిలోంచి చిక్కుడుకాయని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువసేపు ఐరన్ కడాయిలో ఉంటే అందులోంచి ఐరన్ అనేది రిలీజ్ అయ్యి ఇందు ఫుడ్లోకి కలిసిపోతుంది. ఎక్కువసేపు ఉంచకూడదు, తీసి పక్ వేరే బౌల్లో వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే నా లంచ్ ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కినోవా పప్పు అలాగే చిక్కుడుకాయ ఫ్రైతో లంచ్ అయితే ఫినిష్ చేశాను. సో నాకేంటంటే కొంచెం హెవీగానే అనిపించింది. కినోవా ఏంటంటే కొంచెం మనం వండుకున్న ఎక్కువగా వస్తుంది. సో మనం చూసుకొని వండుకోవాలి. సో నెక్స్ట్ ఆఫ్ ఈవినింగ్, ఇది ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ ఆ టైంలో నేను స్ట్రాబెర్రీస్ సీజన్ కదా, సో స్ట్రాబెర్రీస్ అయితే తీసుకున్నాను. అదైతే ఇప్పుడు తింటున్నాను కట్ చేసుకొని. నెక్స్ట్ వాకింగ్కి వెళ్దామని చెప్పి ఇంకా ఫస్ట్ డేనే మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేద్దాము, ఎక్సర్సైజెస్ అలాంటివి చేయాలి అంటే ఫస్ట్ డే మనం చేయలేం కదా, సో వాకింగ్తో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి కొంతసేపు మేడపైకి వెళ్ళిపోయి వాకింగ్ అయితే చేశాను. సో స్టెప్స్ కౌంట్ కూడా లైవ్లో చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి స్టెప్స్ ఇంత చేశాను. ఇప్పుడు చేస్తూ ఉంటే అది వెళ్తుంది. ఇది స్క్రీన్ రికార్డ్ చేశాను. సో నేను నడుస్తూ ఉంటే స్టెప్స్ పెరుగుతూ ఉన్నాయి. సో నేను కొంతవరకు చేశాను, ఒక ఫైవ్ థౌజండ్ సంథింగ్ చేశాను. అది లాస్ట్లో యాడ్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నైట్ డిన్నర్కి ఇడ్లీ పిండి, నార్మల్ ఇడ్లీ పిండే ఇది, ఇంట్లో జనరల్గా మనం చేసుకుంటాం కదా, సో దానిదే అది ఉనింది. దాంట్లో వచ్చేసి నేను కొంచెం హెల్తీగా తినాలి అనుకున్నాం కాబట్టి బీట్రూట్ రసం అయితే వేసుకుంటున్నాను. బీట్రూట్ని నేను కొంచెం మిక్సీ పట్టేసాను, చిన్న ముక్క తీసుకొని మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసి ఇందులో వేసేసి కొంచెం సాల్ట్ జీలకర్ర కూడా వేసి ఇలా పిండిని బాగా కలిపెట్టుకొని దోశలు అయితే వేసేసుకున్నాను. ఒక టూ అయితే వేసుకున్నాను. సో బాగుంది, టేస్టీగానే ఉంటుంది. ట్రై చేయండి, ఎవరైనా చేస్తూ ఉంటారు నాకు తెలిసి. పూరీలు, చపాతీలు, దోశలకి ఇలా మనం మిక్స్ చేసుకొని కలర్ఫుల్గా యాడ్ చేసుకోవచ్చు మన మెనూస్కి. సో గీ గీ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం తక్కువ యూస్ చేయాలి అనుకున్నాం కాబట్టి. ఇది ఇడ్లీ రవ్వతో వేస్తున్నాం మనము, దోశ పిండితో కాదు. ఇడ్లీ రవ్వ పిండి ఉనింది కాబట్టి దాంతో దాంతో చేసుకుంటున్నాను. సో ఒక టూ అయితే వేసేసుకొని ఇందులోకి ఆఫ్టర్నూన్ చేసుకున్న పప్పే వేసుకున్నాను. సో కూర క్వాంటిటీస్ మనం డబల్ టైమ్స్ ఎక్కువ తీసుకోవాలి మనం లంచ్లోకైనా డిన్నర్లోకైనా. సో నెక్స్ట్ అయితే మార్నింగ్ నానబెట్టుకున్నాను కదా మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ. సో దాన్ని వాటర్ అంతా వంపేసుకొని నీట్గా వాటర్ లేకుండా పిండేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి మినపప్పును కూడా మిక్సీ పట్టేసుకొని అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ డేకి టిఫిన్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి. సో బాగా మిక్స్ చేసేసుకోవాలి. I think ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Videos నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ డే చేసిన స్టెప్స్ ఇన్ అనమాట, five six one three steps. Next డేవి next బ్లాగ్లో చూపిస్తాను, నెక్స్ట్ డే ఎన్ని స్టెప్స్ చేశాను అని. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching my videos.